నంద్యాల వాసి అయిన అబ్దుల్ సలాం యొక్క కుటుంబం చాలా పేద కుటుంబము. ఎక్కడ కూడా వారి జీవితంలో ఎటువంటి మచ్చ లేదు, వారిపై ఎటువంటి కేసులు లేవు. మరి ఈరోజు సలాము మరియు వారి కుటుంబీకులు, వారి భార్య, పిల్లలు మరి రైలు పట్టాల పైన ఆత్మహత్య చేసుకున్నారంటే వారికి యొక్క మనోభావాలకి ఎంత కష్టము కలిగి ఉంటే వారు ఈ యొక్క ఆత్మహత్యకు పాల్పడతారో ఒక్కసారి ప్రభుత్వం ఆలోచించాలి. మరి ఈ యొక్క ఘటనకు కారకులైన వారిని వెంటనే శిక్షించాలి. మరియు మా యొక్క రాయచోటి నియోజకవర్గ ముస్లింలందరి యొక్క ముక్త కంఠంతో తెలియజేస్తున్న డిమాండ్ ఏమిటంటే, వారిని వెంటనే ఈ యొక్క ఘటన కారకులైన వారిని వెంటనే శిక్షించాలి. మరి అలాగే విశాఖపట్నంలో పాలిమర్స్ ఘటనలో మృతులైన వారికి ఎంత పరిహారం చెల్లించారో అదే విధంగా వీరికి కూడా, వీరి కుటుంబీకులకు పరిహారం చెల్లించాలి. మరియు ఈ ఘటనకు కారకులైన వారిని వెంటనే సీఎం